గొల్లపల్లి గ్రామంలో వినాయక చవితి రోజున భారీ వర్షం ప్రభావంగా పిడుగుపడడంతో జరిగిన ఆస్తి నష్టం. గొల్లపల్లికి చెందిన సిరికొండ శ్రీనివాస్ అతని ఇంటికి ఆనుకుని ఉన్న బాత్రూం మీద పిడుగుపడడంతో ఇంటిలోని ఫ్రిడ్జ్, టీవీ ఇంకా ఎలక్ట్రానిక్ సామాన్లు, ఇంటికి సంబంధించిన కరెంటు బోర్డులన్నీ కాలిపోవడంతో మండల అధికారులకు దీని గురించి సమాచారం ఇవ్వడం జరిగింది. కావున ప్రభుత్వం ఏదైనా సహాయం చేసి ఆదుకోవాలని బాధితులు శ్రీనివాస్ కోరుతున్నాడు.
డ్యామేజ్ కూడా బాగానే అయింది ఇంట్లో. ఇక కొంచెం ఏదైనా దయచేసి ఏదైనా సాయం చేయగలరని.
చేసి ఎవరైనా సాయం చేయండి.
గవర్నమెంట్ తరఫున మా నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
దయచేసి మా ఇంట్లో పిడుగేసింది, మీరు ఎవరైనా సాయం చేయగలరని కోరుతున్నాం. నా కొడుకు నేను ఇద్దరం ఇంట్లో ఉన్నాం. మీరు ఇంట్లో వైర్ లైనింగ్, ఈ వైరింగ్ అంతా కాలిపోయింది. ఫ్రిడ్జు, టీవీ అవన్నీ ఇట్లా కాలిపోయినాయి.
టీవీ
కొంచెం ఎవరైనా దయచేసి సాయం చేయండి.
గవర్నమెంట్ తరఫున.
గవర్నమెంట్కు మేము నమస్కారం చేస్తాం.